చూడండి ఫ్రెండ్స్, మనకు ఉక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనకు ఆ రెండింటి మధ్యలో గ్యాప్ అనేది వస్తుందని మన ఒక సబ్స్క్రైబర్ అయితే కామెంట్ అయితే చేశారు. దాని కొరకైతే నేనైతే ఇవాళ క్లారిటీ ఇస్తాను. చూడండి, మనం ఇలా ఫ్రంట్ పార్ట్లో ఉక్స్ పట్టి కాజా పట్టి మనం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత రెండింటి మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలంటే మనం కటింగ్ చేసేటప్పుడే చూడండి, ఇటు సైడు మనకు ఒక 1 ఇంచు క్లాత్ ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే మనకి ఇక్కడ ఈ డాట్ అనేది మనం ఈ మెయిన్ డాట్ అనేది వేస్తాం కదా, వేసిన తర్వాత ఇలా మనం స్టిచ్చింగ్ అనేది వేసేసరికి ఇక్కడ క్లాత్ అనేది క్రాస్ అయిపోయి ఇక్కడ మన క్లాత్ అనేది కొంచెం తగ్గిపోతుంది. అలాంటప్పుడు ఇక్కడ ఈ రెండింటి మధ్యలో గ్యాప్ అనేది వస్తుంది. అందుకే మనం ఒక 1 ఇంచ్ ఇటు మనం ఎక్స్ట్రా తీసుకున్నామంటే మనకి ఈ మధ్యలో గ్యాప్ అనేది రాకుండా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా క్లియర్గా కావాలి అనుకుంటే కమెంట్ అయితే పెట్టండి. అర్థం కాకపోతే కమెంట్ బాక్స్లో మళ్ళీ ఒకసారి అయితే కమెంట్ చేయండి. ఇంకా క్లియర్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. ఇలాంటి మరిన్ని వీడియోల కొరకు అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.